ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈ లోకం అంతటా గాయపడ్డ ప్రజలున్నారు. వారికి తామెవరో అలా ఉండడం తెలీదు. వాళ్ళు వాళ్ళలా ఉండరు. ఎందుకంటే వాళ్ళెవరైనా వారు దేనికి పనికిరారని వాళ్ళు అనుకుంటారు. కనుక నటిస్తూ ఉంటారు. మరెవరిలానో ఉండడానికి మరెవరిలానో ఉండాలని ప్రయత్నిస్తారు. ముసుగులు వేసుకుని ముఖంలో బలవంతపు నవ్వు నవ్వుతూ అంతా బాగానే ఉందన్నట్లు నటిస్తుంటారు. లోపల చచ్చిపోయేంతగా బాధలున్నాయి. అయితే దేవుడు మనం నటించాలనుకోడు. క్రీస్తు మరణము మరియు పునరుద్ధానము ద్వారా ఆయన మనదైన స్వస్థతను పొందడానికి నిజాయితీగా ఉండాలంటాడు. నిజమైన వ్యక్తిలా, ఒక ప్రత్యేకమైన వ్యక్తిలా, క్రీస్తులో ఎవరమో తెలిసినంత నమ్మకంగా, ఎవరితోనూ పోటీ పడకుండా, మనల్ని పోల్చుకోకుండా మరెవరితోనో. ఎవరైనా చెప్పండి ఆమేన్. మీకు ఒక స్టేట్మెంట్ దొరికిందిగా, ఓకే కాకున్నా కూడా పర్వాలేదు. చూడండి, మనం ఎంతగానో అనుకుంటాం మనం బాగోలేదని ప్రజలకు తెలియకూడదని, అందరూ మన విషయాలన్నీ మంచిగానే ఉన్నాయని అనుకోవాలనుకుంటాం. అంటే చుట్టుపక్కల వారందరిలోకి నేను బాగున్నాను, సమస్య లేదు, నిజంగా లేదు, అసలు లేదు, బాధ లేవు, బాగున్నాను. అయితే క్రైస్తవులు అయినప్పుడు భాష మారుతుంది, సమస్య మాత్రం అదే. దేవునికి స్తుతులు, thank you యేసు, దేవునికి మహిమ, ఆమేన్ ఆమేన్ ఆమేన్. <laughs> చర్చికి చర్చి ముఖంతో వెళ్తారు, బిగుసిపోయిన హోలీ గోస్ట్ నవ్వుతో, మీరు నేర్చుకున్న క్రైస్తత్వంతో. <laughs> ఓ నాకు తెలుసు డేవ్, నేను చర్చికి వెళ్ళేంత వరకు పోట్లాటే, ఇంటి తలుపులు బద్దలు కొట్టడం. Thank you యేసు, దేవునికి స్తుతులు, ఆమేన్ ఆమేన్. Who, who, who. తిరిగి వెళ్ళేంత వరకు పోట్లాటే. ఆయన ఫుట్బాల్ చూడాలనుకుంటారు కనుక నాకు కోపం వచ్చేది. నేను బాత్రూంలోకి వెళ్ళి రోజంతా ఏడుస్తుండేదాన్ని. రెండో రోజంతా డిప్రెషన్. వారం అంతా అలా చేసి మళ్ళీ తర్వాత వారం చర్చికి వెళ్ళి దేవునికి స్తుతులు, దేవునికి మహిమ, హల్లెలూయా. <laughs> కమాన్, నాలా ఎవరైనా ఉన్నారా? All right.
అయితే చెప్పేది ఏమిటంటే పరిశుద్ధాత్మ దాన్ని తీసివేయాలంటాడు. మీరు ముక్కలవ్వడానికి ముందు ఆయన్నే తీసివేయనివ్వండి. తర్వాత ఆయన సరిచేయడానికి ముందే అంతా ఆర్డర్లో ఉండడానికి. మీకు సహాయం కావాలని ఒప్పుకునేంత వరకు దేవుని నుంచి సహాయం దొరకదు. కనుక ముందుగా చేయవలసింది దేవుని వద్దకెళ్ళి ఇలా అనడమే, I love you దేవా, నా రక్షణను అభినందిస్తున్నాను, నేను గందరగోళమే, నాకు కొంచెం నిజం కావాలి, మోసంలో జీవించాలనుకోను. ప్రతిరోజు ప్రార్థించవలసిన ప్రార్థన ఇదే, దేవా మోసపోయిన ఏ చోటైనా నా కళ్ళు తెరువు, సత్యాన్ని నేర్పించు. ఇంకో సందేశంలో మోసం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే చూడండి, మనం ఎంతగానో ఎన్నో చోట్లలో మోసపోతాం. అయితే అందరికీ సమస్య ఉందనుకుంటాం. సంతోషంగా లేకపోవడం నీ తప్పే, నేను ఆనందంగా లేకపోవడం నీ తప్పు, మీరు కానీ ఇలా చేస్తే నాకు ఈ సమస్య ఉండేది కాదు. కీర్తనలు 109:22 దావీదు ఎంత నిజాయితీపరుడో చూద్దాం. నేను దీనదరిద్రుడను, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. నేను చెప్తున్నాను, కీర్తనకారుడు దావీదు దేవునితో అంత సత్యంగా ఉండేవాడు. కీర్తనలు చదివేప్పుడు అతడు ఏదో నటిస్తున్నట్లు మనకు అనిపించదు. దాన్ని మళ్ళీ చెప్తాను, ఓకేగా లేకపోయినా ఓకేనే. మీరు బాగా లేకున్నా బాగున్నట్లు నటించనవసరం లేదు. మీరు ఇలా అనవచ్చు, సహాయం కావాలి, దేవుని నుంచి సహాయం కావాలి. యాకోబు 5:16 చెప్తుంది, మీ పాపములను ఒకరితో ఒకరు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నిజంగానే మనకు తెలుసు, మన పాపాలను దేవుని వద్ద ఒప్పుకుంటే మనకు క్షమాపణ వస్తుందని. కొన్నిసార్లు ఎవరితోనైనా మాట్లాడి మనసులోని మాటలు చెప్పుకోవడం మంచిది. ఈనాడు మనకున్న సమస్య నీతి, గౌరవం అనేవి కనపడకుండా పోయినందువల్లనే నిజాయితీ అనే పదం చాలామంది యవనస్తులకు అర్థం కూడా కాదు. చాలామంది అయితే ఎవరితో మాట్లాడాలో తెలుసుకోవడం కూడా కష్టమే, వాళ్ళు తమ రహస్యాలను దాచగలరన్న నమ్మకం ఉన్నవారిని. అయితే కొంతమంది ఉన్నారు, తెలివిగా ఎంచుకోండి, మంచి ఫ్రెండ్ని వెతుక్కోండి, నమ్మదగ్గ కుటుంబ సభ్యులను, నమ్మదగ్గ ఆత్మీయ నాయకుడు, ఒకవేళ మాట్లాడదగిన వారి అవసరం ఏదైనా ఉంటే. ఓ 20 ఏళ్ళు ఎవరి వద్దైనా కౌన్సిలింగ్ తీసుకుంటూ ఉండమని ప్రోత్సహించను. చట్టబద్ధంగా వాళ్ళు మీ రహస్యాలను చెప్పకూడదు. చూడండి, కొన్నిసార్లు మనం చెప్పాలి, దాన్ని మనం బయటకు తీయాలి. ఎన్నో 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 ఏళ్ల తరబడి అంటే నాకు ఏం జరిగిందో ఎవరికైనా చెప్పడానికి ముందు నాకు 20 ఏళ్ళప్పుడు అన్ని సంవత్సరాల ఆ ఒక్క రహస్యంతో జీవించడం అంటే ఎవరికి ఎందుకు చెప్పలేదు, వాళ్ళు ఏమనుకుంటారన్న భయం. నేను ఎవరికో చెప్పానని నా తండ్రికి తెలుస్తుందేమో అన్న భయం, ఈ విషయం ఎవరికైనా చెప్పానని నా తల్లికి తెలుస్తుందేమో అన్న భయం. సరిగ్గా అక్కడే సాతాను మనం జీవించాలని అనుకుంటాడు భయంలో. ప్రాక్టికల్గా మన జీవితాలు నాశనం చేసుకోవాలని, తర్వాత ఆ రహస్యం ఎవరికైనా తెలుస్తుందేమో అన్న భయం మన కలగజేయడం. ఏమో ఎవరైనా వ్యభిచారంలో ఉంటే వారికి భయం, ఎవరికైనా తెలుస్తుందేమో అని. అది ఏ విషయం అయినా సరే. పాతిపెట్టిన రహస్యాలు ఎన్నడూ మరణించవు, అవి మనల్ని తినివేస్తుంటాయి. అయితే ఒకరితో ఒకరు చెప్పుకుని ఒప్పుకోవడంలో స్వస్థత పొందగలరేమో అన్న విలువ ఉంది. కొన్నిసార్లు ఏదైనా తొలిచివేస్తున్న విషయం ఉంటే శత్రువు దాడి చేస్తుంటాడు, మీరు దాని నుంచి దూరంగా వెళ్ళలేరు. నాకు గుర్తుంది, ఒకసారి నాకు పెద్ద సమస్య, ఎవరి పట్ల అసూయ కలగడం. అలా ఫీల్ అవ్వాలని లేదు, స్టూపిడ్ని, అయితే ఆ విధంగా ఫీల్ అయ్యాను, దాన్ని జయించలేకపోయాను. అప్పుడే దేవుడు నా మనసులో చెప్పినట్లు అనిపించింది, దేవునికి చెప్పి ప్రార్థించమనాలని. కొన్నిసార్లు మనం ఏం అనిపిస్తున్నామో, ఏం చేశామో అది వెళ్ళి వినయంగా ఎవరికైనా చెప్పుకోవడం అనేది మంచి పనే. ఆ వినయం కల ప్రవర్తన వలన దేవుని నుంచి మనం సహాయాన్ని పొందుతాము. అలా ఉంటే దేవుడు హెల్ప్ చేస్తాడు. ఇలా అనేవారికి దేవుడు సహాయం చేస్తాడు. నాకు సహాయం కావాలి. మీకు మీరుగా చీకట్లో ఉండకండి, వెలుతురులోనికి మీరు బయటకు తెచ్చేదే తెలుస్తుంది. ఎక్కువగా మనకు సమస్యలు ఉన్నప్పుడు గాయపడుతున్నా దాన్ని మరొకరి మీద వేస్తుంటాం, మరొకరు తప్పే అన్నట్లు. తోటలో ఆరంభమైంది నింద. ప్రతి ఒక్కరి జీవితంలోనూ వస్తుంది. నేను అది చేశాను, మీరు చేస్తూ ఉంటారు. నేను ఆఫీస్కి లేటుగా వెళితే ఆ తప్పు ఇంకెవరిదో, ఇంట్లో ఉన్న ఎవరో ఒకరు చేయవలసింది ఏదో చేయలేదు కనుక దాంతో డీల్ చేసేపటికి లేట్ అయింది. కమాన్, బహుశా మనం ఇంకొంచెం ముందుగా లేచి మన జీవితాల్లో కొంచెం మార్జిన్ ఉంచుకున్నట్లయితే మనం ప్లాన్ చేసుకుని కొన్ని విషయాలను చేయగలిగే వారమని అనుకోము. కనుక ఎవరో వారి సమస్యలకు మిమ్మల్ని నిందించకుండా చూసుకుండా, అలాగే మీ సమస్యలకు వారిని నిందించేలా. మీరు అనవచ్చు, అది నా తప్పు కాదు, ఎవరో నాకు ఇలా చేశారు అలా చేశారు. తెలుసా ఏమిటో, మీరు ఇప్పుడు ఉన్న విధానం మీ తప్పు కాకపోవచ్చు, అయితే మీకు జరిగిన దేనివలన అలా ఉన్నామని సాకు చెప్పకండి. అంటే దేవుడు నా పూర్తి జీవితం గురించి కేర్ తీసుకుంటున్నాడని తెలుసుకున్నప్పుడు రక్షింపబడిన దానికి ఇదేమీ డీల్ కాదని, ఒకవేళ నేను దాని నుంచే వెళ్తుంటే పరమునకు వెళ్ళేంత వరకు అప్పుడు నాకు చిన్న ఇల్లు ఉండి కొంచెం సంతోషం కూడా దొరుకుతుంది.
నా గతంలో జరిగిన విషయాల వలన నా ఆత్మలో అంత గందరగోళంగా ఉందని తెలుసుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యపోయాను. వాటిలోని ప్రతి ఒక్కదాన్ని కవర్ చేయడానికి బైబిల్లో ఒక వాగ్దానం ఉందని, నేను ఆ బాధల్లో ఏదో ఒక దాంతో జీవించిన అవసరం లేదని, దేవుడు దాన్నంతా కప్పివేశాడని, నాదైనదేదో దాన్ని నేను తెలుసుకోవాలి, వెల చెల్లించి కొనబడి క్రీస్తు రక్తంతో విడుదల చేయబడిన దాన్ని, ఆ ప్యాకేజీలను నేను విప్పడం ఆరంభించాల్సింది యేసు మరణించి నాకు ఇవ్వాలనుకున్న జీవితాన్నిఆనందించడానికి. కనుక మీకు అది తెలిసి ఉండదు. ఎవరో మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చారు ఈరోజు, మీరు వస్తే అన్ని విధాలుగా జరుగుతాయని చెప్పి వాగ్దానం చేసుంటారు. అయితే విషయం ఏమిటంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇంకా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేదు. క్రీస్తుతో మనం సంబంధంలోనికి వచ్చినప్పుడు దైవికమైన మార్పిడి ఉంటుంది. ఓ, నాకు అది ఇష్టం. ఆయన చెడు వాటిని తీసుకుని మంచి వాటిని ఇస్తాడు. మీకు ఉదాహరణ చెప్తాను. నేను డేవ్ని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు కారు లేదు, డేవ్ కారు ఉంది. ఇప్పుడు ఇలా చెప్పగానే నాకు ఉంది, నాకు కారు వచ్చింది. ఎంతమందికి అర్థమైంది? దీన్ని అర్థం చేసుకోండి, సరేనా? All right. ఇలా అన్నప్పుడు క్రీస్తుని స్వీకరించాను అని, అది ఇలా అన్నట్లే స్వీకరించాను. మీలోని ఖాళీతనాన్ని ఆయన మంచితనమంతా నింపివేస్తుంది. నాకు కారు లేకపోవడం అనేది డేవ్కి కారు ఉండడంతో పూర్తయింది. అద్భుతంగా ఉంది. ఒకసారి సడన్గా గతంలో నాకు లేనివన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఇదొక మంచి డీల్. యేసు దుఃఖానికి బదులుగా ఆనందాన్నిస్తాడు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖించు వారికి ఉల్లాసాన్ని, అవమానమునకు బదులుగా మనకు గౌరవాన్ని, నిందకు ప్రతిగా క్షమాపణను, నిరాశకు బదులుగా నిరీక్షణను, నేరభావానికి బదులుగా నీతిని, <laughs> ఫలానా ఫలానా ఇంకెన్నో ఇస్తాడు. అయితే బూడిదను ఉంచుకుని పూదండను పొందలేరు మీరు. మనం లోతుగా తవ్వుతున్నాం. దాని అర్థం ఏంటో చెప్తారా? చూడండి, క్రీస్తు మీకోసం కోరుకున్న జీవితాన్ని కానీ పొందాలని అనుకుంటే అప్పుడు గురువారం నాడు చెడు మూడ్లో ఉండి రోజంతా ఇతరులు మీకు మీ జీవితం అంతా ఏం చేశారో కూర్చుని ఆలోచిస్తూ, ఎలా మిమ్మల్ని తీసివేశారో, ఎలా మీరు వారితో పగ తీర్చుకుని వారి నోటిని మూయించాలని అనుకోకూడదు. నేను ఇదిగో ఇలా ఉండను, ఇది చేయను, అది చేయను.
<laughs> మీ బూడిదనంతా వదిలించుకోవాలి. మీరు వాటిని వదిలేస్తే పూదండను పొందుతారు. ఆమేన్. నా సోదరుడు కొన్నేళ్ల క్రితం మద్యం త్రాగడం, డ్రగ్స్ తీసుకోవడంతో మానసిక బాధతో పోయాడు. నాకంటే 9 ఏళ్ళు చిన్నవాడు. అద్భుతమైన జీవితం పొందే ప్రతి అవకాశం వచ్చింది. ఈ సభలో మా స్టాఫ్తో కలిసి పనిచేస్తూ ఉండగలిగేవాడు. కొన్నేళ్ళు చేశాడు. ఇప్పుడు అతను పూర్తి కథను చెప్పే టైం లేదు. అయితే వాళ్ళు అతన్ని బిల్డింగ్లో చూసేప్పటికీ అతని బాడీ కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. ఆ స్థితిలో అతన్ని క్రిమేట్ చేశాం. వాళ్ళు అతని బూడిదని తిరిగి పంపినప్పుడు మేము దాన్ని అందమైన చోటు వేయడానికి మంచి చోటుని వెతికాము. అతనికి అంత మంచి జీవితం లేదు. అయితే మేము అతని బూడిద అందమైన చోట పడాలని అనుకున్నాము. ఎందుకంటే అతడు తన జీవితంలో గతంలో అనుభవించిన వాటి వలన దేవుడు అతన్ని గృహంలో స్వీకరించాడు. తన రక్షకునిగా అతడు యేసును స్వీకరించాడు. గందరగోళంలో ఉండేవాడు, నిజంగా ఉండేవాడు. దేవుడు కరుణామయుడు. ఆయన మన బాధను అర్థం చేసుకుంటాడు, అలాగే మన గందరగోళాన్ని కూడా. ఇక కొన్నిసార్లు నేను దీన్ని తప్పుగా యూజ్ చేయాలని అనుకోను, కనుక మీరు ఇది కానీ చేస్తుంటే బాధపడకండి. నేను ఒక ఎనాలజీని చేస్తున్నాను. కొన్నిసార్లు తమకు ప్రియమైన వారిని దహనం చేసినప్పుడు వాళ్ళు ఎక్కడో కూర్చుని వారి బూడిదను ఉంచుకుంటారు. అలా మీ జీవితంలోనూ చేయవచ్చును. మీ గతంలోని బూడిద మీ వద్ద ఉండవచ్చు, దాన్ని ఎక్కడో ఉంచుకోవచ్చును, దానిపై మీరంత గమనాన్ని ఉంచకపోవచ్చును. అయితే బాయ్, కొన్నిసార్లు దాన్ని మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంది. <laughs> మీ గతంలోని బూడిదని తీసుకుని దాన్ని ఎక్కడైనా చల్లి పూదండగా మారేలా చేసుకోమని సలహానిస్తున్నాను. ఆమేన్. తెలుసా, నా సోదరుడి బూడిదను ఎక్కడ పెట్టానో? నేను తిరిగి వెళ్ళి దాన్ని తెచ్చే అవకాశం లేదు. <laughs> దేవుడు ఈరోజు మీరు ఇక్కడి నుంచి తీర్మానించుకుని వెళ్ళాలంటాడు, ఇకపై ఒక్కరోజు కూడా కప్పలతో ఉండబోము అని. ఏమిటి, కప్పల వరకే ఎలా వెళ్ళారు? సరే, నిర్గమ 8వ అధ్యాయాన్ని చూద్దాం. అసలైతే నేను ఈ సందేశాన్ని మళ్ళీ చేసి ఇలా అంటాను, కప్పలతో మరొక రోజు అని.
నిర్గమ 8. ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీయులు దేవునికి మొరపెట్టుకున్నారు. వాళ్ళని విడిపించడానికి ఎవరినైనా పంపమని. మోషే, ఒకలా క్రీస్తు అయిన మోషేని విడిపించడానికి పంపాడు. సాతానుకు ప్రతినిధుల అయిన ఫరో వాళ్ళని వెళ్ళనీయలేదు. కనుక దేవుడు విపత్తులను పంపాడు, ఒకదాని తర్వాత మరొకటి పంపన్నాడు. నా ప్రజల్ని వెళ్ళనివ్వనంత వరకు నీ జీవితం దుర్భరం అవుతుంది. అయితే ఆ విపత్తుల్లో ఒకటి కప్పలన్నమాట. ఇప్పుడు యెహోవా మోషేతో, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో ఇట్లా అనమని యెహోవా చెప్పను, నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. ఈరోజు మనం సాతాన్తో ఇలా అంటున్నామని చెప్పడానికే వచ్చాను, దేవుణ్ణి సేవించడానికి ప్రజలను పోనివ్వు అని. ఆమేన్. ఈరోజు నేను దేవునికి నోరులా ఉండి ఇలా అంటాను. అప్పుడు యెహోవా ఇట్లా, నా ప్రజలను పోనిమ్ము. ఆమేన్. నీవు వారిని పోనివ్వని ఎడల నేను నీ పొలిమేరలన్నింటినీ కప్పల చేత బాధించేదను. ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును. అవి నీ ఇంట, నీ పడక గదిలోనికి, నీ మంచం మీదికి, నీ జనముల మీదికి, నీ పొయ్యిలలోనికి, నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కువచ్చును. దేవుడు ఇక్కడ చిత్రాన్ని గీస్తున్నాడు. ప్రతి చోటా కప్పలు. మీకు తెలుసా, మీ జీవితంలో కానీ దుఃఖం ఉంటే అది మీరు వెళ్ళిన ప్రతి చోట ఉంటుంది. <laughs> కప్పలు, స్వయం జాలి కప్పలు, కోపం ఉన్నవి, పగ కలిగిన కప్పలు, ద్వేషం కలవి. కమోన్, అందరూ చెప్పేది వింటున్నారా? కప్పలు. All right. మరియు యెహోవా మోషేతో ఇట్లన్ను, నీవు అహరోన్ను చూచి నీ కర్ర పట్టుకుని ఏటిపాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీద కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా, అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కువచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగునే చేసి ఐగుప్తు దేశం మీదికి కప్పలను రాజేసి. ఆసక్తికరంగా ఉంటుందనుకున్నాను, ఎందుకంటే ఒకలా అది ఫరో లాంటిది. ప్రార్థించడానికి బదులుగా దేవా అర్థమైంది, కప్పలను తీసేయి. అతను సమస్యను తీర్చడానికి ప్రజల వైపు తిరిగాడు. వాళ్ళు చేసిందల్లా మరిన్ని కప్పలు రావడమే. కమాన్, దేవుడు మాత్రమే పరిష్కరించగల సమస్యలను ప్రజల వద్దకు సాల్వ్ చేయడానికి తీసుకుని వెళితే మీరు పొందేది మీపై ఉన్న కప్పల మీద మరిన్ని కప్పలను తేవడమే. <laughs> దాన్ని ఊహించుకోగలరా? మీ పక్కల మీద కప్పలు, పాదాల మీద కప్పలు పాకడం.
8వ వచనం. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి కప్పలను తొలగించమని యెహోవాను వేడుకోండి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకి ప్రజలను అగత్యంగా పోనిచ్చెదను అన్ను. అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును, ఈ కప్పల శేషము ఏటులోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడునట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేను ఎప్పుడు వేడుకొనవలనో చెప్పమని ఫరోను అడుగా అతడు ఇట్లన్ను, రేపే. చెప్పండి, మీకు ఇంకో రాత్రి కప్పలతో గడపాలనుందా? ఇంకో రాత్రి ఫరో ఎందుకు కప్పలతో గడపాలని అనుకున్నాడు? ఇలా ఎందుకనలేదు, ఇప్పుడే ప్రార్థించు, ఈ నిమిషమే. ఇక్కడున్న వారిలో ఈరోజు ఎవరిలా అనగలరు, ఇంకో రాత్రి మాత్రం కప్పలతో వద్దు? తెలుసా ఏమిటో? రేపు అనేది నిజంగా ఎంతో భయంకరమైన పదం ఏ భాషలో అయినా సరే. రేపు కప్పల నుంచి మనం విడుదల పొందుదాం. రేపు ఇంకో రాత్రి వాటితో కలిసి పక్క మీద పడుకుందాం. కమాన్, అక్కడ ఉన్నవారు వింటున్నారా? మిమ్మల్ని గాయపరిచే వారిని మీరు ఎప్పుడు క్షమిస్తారు? ఎప్పుడు చెప్పడం మానేస్తారు, ఇది చాలా కష్టం, చాలా ఎక్కువ, ఇది అన్యాయం. ఇప్పుడే, ఈ క్షణమే, దేవుడు చేసిన దినం ఇదే, ఈ రోజే నేను ఆనందించి సంతోషిస్తాను. మీ జీవితంలో ముఖ్యమైన క్షణం ఏది? చాలామంది అనవచ్చు క్రీస్తుని స్వీకరించిన క్షణం. చాలామందికి అది ఈ రోజే. కొంతమంది అనొచ్చు నాకు పెళ్ళైనప్పుడు, బిడ్డలు పుట్టినప్పుడు. మీ అందరూ తప్పే. మీ జీవితంలో అతి ముఖ్యమైన క్షణం అనేది ఇప్పుడే. ఎందుకంటే ఖచ్చితంగా మీకున్నదని తెలిసిన ఒకే ఒకటి ఇదే కనుక. నిన్నటి క్షణాలన్నీ పోయాయి. మీరు వెనక్కి వెళ్ళి ప్రజలు మీకు చేసిన దాన్ని మార్చివేయలేరు. అయితే మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోగలరు, నేను ఇంకో రోజు కూడా కప్పలతో ఉండను. 20 ఏళ్ల క్రితం మీకు ఎవరో ఏదో చేసిన దానివల్ల మీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉండకూడదు. మీరు ముందుకు దూసుకు వెళ్ళి బూడిదకు ప్రతిగా పూదండను పొందాలి, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలాన్ని, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని. ఆమేన్. తెలుసుగా, యేసు ఒక చిన్న బాలుని లంచ్తో ఎన్నో వేల మందికి భోజనం పెట్టాడు. చెప్పాలంటే అది అంతమందికి సరిపోదు. అసలైతే ఉన్నవి కొన్ని రొట్టెలు, చేపలు మాత్రమే, వేల మంది ప్రజలు. అయితే చిన్న బాలుడు అన్నాడు, నా లంచ్ని ఇస్తాను, దాంతో మీరు ఏదైనా చేయండి. అవును నిజమే, యేసు ఆశ్చర్యకరంగా దాన్ని ఎన్నో రెట్లుగా చేసినందున ఆ ప్రజలందరికీ సరిపోయింది. ఇక్కడ విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు కానీ మీకున్నది దేవునికి ఇస్తే అది సమస్యను సాల్వ్ చేయలేకపోయిందైనా సరే, ఆయనకి ఈరోజు మీ విరిగిన గందరగోళమైన దుఃఖంగా ఉన్న జీవితాన్ని ఇస్తే దాంతో ఆయన ఏదో ఆశ్చర్యమైంది చేసి మీ విరిగిన గతాన్ని కూడా యూజ్ చేసి ఎంతోమంది కడుపులు నింపగలడు. ఆమేన్. ఈరోజు మీకు నేను దేవుని వాక్యాన్ని ఇస్తున్నాను, మీతో రొట్టెను విరుస్తున్నాను. చెప్పాలంటే అది రెట్టింపు అవుతుంది. అది మీ అందరితో పాటు టీవీ చూసే మిలియన్ల మంది వద్దకు చేరుతుంది. ఒక అద్భుతమైంది జరిగింది. యేసు ప్రజలందరికీ భోజనం పెట్టినప్పుడు వాళ్ళు 12 బుట్టల నిండా ముక్కలను పోగు చేశారు, చిన్న చిన్న ముక్కలను. అప్పుడు యేసు అన్నాడు, వాటన్నిటినీ చేర్చండి, ఏమీ వ్యర్థం కాకుండా. నేను ఇక్కడ మీకు చెప్పేది ఇదే. ఈరోజు మీ జీవితం ముక్కలైనట్లుగా ఉందని ఫీల్ అయితే, యేసును కానీ దాన్ని చేర్చనివ్వనిస్తే ఆయనే చూసుకుంటాడు. మీ గతంలోనిదేది వేస్ట్ కాకుండా. మీ బాధ మరెవరు లాభంగానో మారుతుంది. మీ గందరగోళం మీ సందేశం అవగలదు. మీరు అనుభవించింది మీ అద్భుతం కాగలదు. అలాగే ఖచ్చితంగా మరొకరిది కూడా. తెలుసా, ఎన్నో ఏళ్ళు నేను ఇలా అన్నాను, నేను కానీ అబ్యూస్ చేయబడకుంటే, దుర్వినియోగపరచబడకుంటే. లాజరు మరణించినప్పుడు అతని సహోదరి మరియ యేసుతో ఇలా అంది, ఒకవేళ నువ్వు కానీ ఇక్కడ ఉండుంటే దేవా, నా సోదరుడు మరణించి ఉండేవాడు కాదు. యేసు, నువ్వెందుకు ఇక్కడ లేవు? ఎక్కువగా మనం అలా అంటాం, నువ్వెందుకు లేవు? ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు సహాయం ఎందుకు చేయలేదు? నేను అబ్యూస్ చేయబడుతున్నప్పుడు నాకెందుకు సహాయం చేయలేదు? ప్రార్థించాను, బయటకు తెమ్మని అడిగాను, తేలేదు ఆయన. తేవచ్చు, అయితే లేదు. జాయిస్, దేవుని మీద కోపం రాకుండా ఎలా ఉంటుంది? నాకంటే ఆయన ఎంతో తెలివైనవాడు. మీకు విషయం చెప్తాను వినండి. దాని నుంచి బయటకు తేలేదు ఆయన, అయితే దాని నుంచి వెళ్ళేలా చేశాడు. కమాన్, ఒక విషయం చెప్తాను, దాని నుంచి వెళ్ళేలా చేశాడు. ఇంకో విషయం చెప్తాను, నేను వెయిట్ చేశాను. దేవునితో నాకు కొంచెం అనుభవం వచ్చింది.
ఇప్పుడు ఆయన ఆ విరిగిన గందరగోళాన్ని తీసుకుని, ఇదిగో ఇక్కడ ఇప్పుడు ఈ సందేశం, స్వస్థపడ్డ నా జీవితం, మార్చబడ్డ జీవితం, ఈ ఒక్క సందేశానికే ఎంతో శక్తి ఉంది. మిలియన్ల మంది ప్రజల జీవితాలు సరైన స్వస్థత మార్గంలో ఆరంభించడానికి. చూడండి, దాని నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు బయటకు తీసుంటే బాగుండేదే, గాయపడేదాన్ని కాదు. ఈరోజు ఈ సందేశం ఉండేది కాదు, చెప్పలేకపోయేదాన్ని. ఇంకో విషయం తెలుసా, దేవుడు అదంతా ఎలా చేస్తాడో నాకు తెలీదు. కొన్నిసార్లు న్యాయంగా అనిపించదు. నేను పోగొట్టుకున్నదంతా ఓ హని చెప్తున్నాను, దేవుడు నా కష్టాలకు రెట్టింపు ఫలితాన్ని ఇచ్చాడు. ఆమేన్. అలానే ఆయన మీకు చేస్తాడు. ఇక కప్పలొద్దు. బంధకుల నుంచి బయటికి వెళ్ళాలని నిర్ణయం తీసుకునే సమయం ఇదే అనుకుంటాను. కప్పలను వెనుక వదిలివేసి మీరు పొందాలని యేసు మరణించిన స్వాతంత్రాన్ని తెలుసుకోండి. ఇంకొక రోజు కూడా గతంలోని బాధలో జీవించకండి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.